తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక గత నెల రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ₹4000 ప్లస్ ₹6000 పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలో మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితానైతే సిద్ధం చేసి మనకి ఇక్కడ లైవ్ ప్రూఫ్తో సహానైతే ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే విషయంలో వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల విధానాన్ని అయితే మొదలు పెట్టనుందంట. ఇక తెలంగాణలో ఈ వీడియోలో వచ్చేసి ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా చాలా వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు కాదు కదా, ఇప్పుడున్నటువంటి పెన్షన్ డబ్బులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదని చాలామంది అయితే మండిపడుతున్నారు. ఇక వీటిపైనే రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ని విడుదల చేస్తూ భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కిందనే ఉన్నటువంటి లైక్ అనే బటన్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకైతే తెలుసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు అనేది పొందుతున్నారో, ఎవరికైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, లేదంటే మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి 2 నెలల కింద కానీ నెల కింద కానీ పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో జమ కానటువంటి లబ్ధిదారులకు ఈ నెలలో జమ చేసేటువంటి, ఈ రోజు నుంచి జమ చేసేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఇప్పటి వరకు జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొన్నటిదాకా జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తిరిగి పెన్షన్ డబ్బులు అనేది మనకి ఈరోజు అయితే ఆ పెన్షన్ డబ్బులు కలుపుకొని అయితే జమ చేయనున్నారంట. ఇక ఈరోజు ముఖ్యంగా మొత్తం మనకి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేసిన వెంటనే ఖాతాలలో జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకుంటారో అటువంటి వారికి మాత్రమే జమ చేసిన వెంటనే పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు, వృద్ధులు వంటి అన్ని రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ రోజు నుంచి ఈ నవంబర్ నెల చివరి వారం వరకు అంటే 30వ తారీఖు వరకు అయితే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. కొత్త పెన్షన్ డబ్బులు కూడా రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. Thank you guys. జై హింద్.